వ్యాధితేషు చికిత్సకాః, రోగుల మీద ఆధారపడి వైద్యులు బతుకుతారు సుఖంగా. వారు వ్యాపారం బ్రహ్మాండంగా చేస్తారు. చెయ్యి పట్టుకుంటే 1000, మళ్ళీ వదిలితే 1000. పైగా ఇలాంటి ఒమిక్రాన్ కరోనా వచ్చినప్పుడు ఇంకాస్త అయ్యి బాబు వచ్చేసిందండి అసలు మీకు ఇంకా ముందు ఇప్పుడు రాబట్టి సరిపోయింది, ఒక గంట ఆలస్యం అయితే కొంపలు అంటుకుపోతాయి. ఈ మాట వస్తుంది ముందు. ఇప్పుడు ఇదివరకు డాక్టర్లు ధైర్యం చెప్పేవారు, రాగానే పోన్లేవా నీకు నేను చూసుకుంటాను కదా, మీ కుటుంబానికి ఎప్పటి నుంచో నేను వైద్యం చేస్తున్నా అని చెప్పి. ఇప్పుడు అలా కాదు, ఎంతైంది 7:15కు వస్తే అయిపోయేది ఆయన పని అంటాడు, చచ్చిపోతాడు వీడు ఎక్కడికి ముందుకి. అప్పుడు ఓపెన్ హార్ట్, ఇది ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే లాగా ఓపెన్ హార్ట్ సర్జరీ మామూలుగా తగ్గుతుంది, కుదరదండి. ప్రసవించే స్త్రీ నొప్పులు ఉండే, లేదమ్మా కోసేయాలి, కోసేస్తే కానీ మనకు 50,000 రావు కదా. సిజేరియన్ ఇదే సరిగ్గా చెప్పాడండి 5000 ఏళ్ళ క్రితం. వ్యాధితేషు చికిత్సకాహ, రోగాలు రావాలని డాక్టర్లు కోరుకుంటారు, రోగాలు వస్తేనే కదా మనం బతికేది అనుకుంటారు. డాక్టర్ ఎప్పుడు ఇలా కోరుకోకూడదండి, మహాపాపం అది. వైద్య వృత్తిలో ఎంబీబీఎస్లో కూడా ఒక ప్రతిజ్ఞ ఉంటుంది. కొందరు డాక్టర్లు అక్కడ బోర్డు పెడితే చూశాను నేను, భగవంతుడా ఇతరుల రోగాల మీద ఆధారపడి బతకవలసిన స్థితి నాకు వచ్చినందుకు చాలా బాధగా ఉంది, కానీ బాధలో ఉన్నటువంటి ఆ రోగికి చికిత్స చేసి సంతోషపెట్టే అవకాశం నాకు ఇచ్చావు, కృతజ్ఞతలు అని ఉంటుందండి ఆ ప్రకటన. ఇది ఎంబీబీఎస్ చేసిన డాక్టర్ల ఆసుపత్రుల్లో చాలా చోట్ల నేను చూశాను, ఇంగ్లీషులోను తెలుగులోను కూడా. కాకినాడలో మా డాక్టర్ గారు ఉన్నారు, వాడరేవు సుబ్బారావు గారు, వారి దగ్గర తెలుగులో చూశాను నేను. ఆయనకి తెలుగు అంటే ఇష్టం, తెలుగులో పెట్టాడు. ఇంత గొప్ప ప్రమాణం ఉందా వైద్య విద్యకని? అయ్యి బాబు ఇది పెళ్లి ప్రమాణం కంటే గొప్పదండి అన్నాడు ఆయన. ఎంత మంచి మాట చూడండి. భగవంతుడా, రోగాల మీద ఆధారపడి నేను బతకవలసి వచ్చినందుకు బాధగానే ఉంది, కానీ ఆ రోగాన్ని తగ్గించి నయం చేసి రోగిని ఆనందింపజేసేటువంటి అవకాశం నాకు ఇచ్చావు, కృతజ్ఞతలు. ఎంత బాగుందండి. దేశ ప్రతిజ్ఞ కంటే గొప్పదండి, ప్రమాణ స్వీకారాల ప్రతిజ్ఞల కంటే గొప్పది. దీన్ని పాటిస్తే సరిపోలా. వ్యాధితేషు చికిత్సక, ఎంత దానం మీద ఆధారపడి బతుకుతారే, రోగం వస్తే బాగుండు అనుకుంటారు, ఏం చేయమంటావు అన్నాడు. డాక్టర్లు ఏమీ అనుకోకుందురుగాక.